క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు నా ప్రేమపూర్వకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకనికరం చేత మనందరినీ సజీవుల దేశంలో ఉంచిన దేవుని స్తుతిస్తూ ఈ రాత్రి JAGANNADHAPURAM కేంద్ర మందిరంలో జరుగుతున్న ప్రత్యేకమైన విజ్ఞాపన ప్రార్థన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ విజ్ఞాపన కూడిక ద్వారా మన జీవితంలో పరిశుద్ధాత్ముని యొక్క కార్యాన్ని మనం చవిచూడబోతున్నాం. ఇంతకు ముందు మనం జరిగించిన విజ్ఞాపనల ప్రార్థనల ఫలితంగా ఎన్నో అద్భుతాలు చూసాము, ఆశ్చర్య కార్యాలు అనుభవించాం. అందులో ఒక ప్రాముఖ్యమైనది, గడిచిన మూడు నెలల క్రితం, అంటే సుమారు ఇది నాలుగో నెలలు జరుగుతుంది, నాలుగు నెలల క్రితం ఒక గురువారం జరుగుతున్న విజ్ఞాపన ప్రార్థనలో ఏలూరు పట్టణం కొరకు దేవుడు స్థలాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు. ఆ తెల్లవారే స్థలం దొరకటం, వెంటనే పని ప్రారంభించటం అద్భుతం జరిగింది. ఇలాంటివి ఎన్నో అనేకుల జీవితాల్లోనూ పరిచర్యలోనూ మనం చూసాం. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అనగా రేపు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు జరుగుతున్న నూతన మందిర ప్రతిష్ఠిత ఆరాధన కేవలం పరిశుద్ధాత్మ దేవుని ఆధిపత్యంలో జరిగించబడినట్లు, ప్రతిక్షణం త్రియేక దేవుడు తన ఆలోచన ఇచ్చి మనల్ని నడిపించినట్లు, ఆత్మ నడిపింపు కొరకు సమస్త ఘనత మహిమ ప్రభావములు ఆయనకి ఆరోపింపబడినట్లు, ఎక్కడ స్వచిత్తం జరగకుండా ఉండునట్లు, ఆ ఆరాధన అంతా దేవుని మహిమార్థమై ఆయన రాజ్యవ్యాప్తి కొరకు జరుగునట్లు, వస్తున్న వారందరి ప్రయాణాల్లో రాకపోకల భద్రతను అనుగ్రహించబడినట్లు, వేవేల మంది సమకూర్చబడిన ప్రదేశంలో మంచి వాతావరణం పరిశుద్ధాత్ముడు అనుగ్రహించినట్లు, ప్రతి చిన్న విషయం కొరకు మనము దేవుని సహాయాన్ని అర్జిస్తూ ఈ రాత్రి JAGANNADHAPURAM కేంద్ర మందిరంలో విజ్ఞాపన కూడిక జరుగుతుంది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మందిరం దగ్గర జరుగుతున్న పనుల ఒత్తిడి వలన ఆరున్నరకు జరగవలసిన విజ్ఞాపన కూడికను సరిగ్గా ఎనిమిది గంటలకు ప్రారంభిస్తున్నాం. ఐదు నిమిషాల తక్కువ ఎనిమిది గంటలకల్లా మీరందరూ మందిరంలోకి రాగలిగితే సరిగ్గా గంటన్నర తొమ్మిదిన్నర గంటల వరకు సంఘమంతా కూడా కూడి ఏకీభవించి మనం ప్రార్థించబోతున్నాం. ఒక్క నిమిషం కూడా మీరు లేట్ చేయొద్దు.
సరిగ్గా ఎనిమిది గంటలకు ప్రారంభించబడుతుంది. ఐదు గంట ఐదు నిమిషాల తక్కువ ఎనిమిది గంటలకే మీరు సంఘముగా అక్కడ కూడుకోవాలి. తొమ్మిదిన్నర గంటలకల్లా కంప్లీట్ అయిపోతుంది. ఈ సమాచారం మీకు తెలియజేస్తున్నాను. ఈ సమాచారం అందుకున్న మీరందరూ ఒక్కొక్కరికి, మీ గ్రూపులకి, మీ స్నేహితులకి, మన సంఘ బిడ్డలందరికీ, మనల్ని ప్రేమించే వారందరికీ ఈ సమాచారాన్ని తెలియజేస్తారని కోరుకుంటూ ఈ సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మలను దీవించును గాక.